కవిత కొత్త పార్టీ, ఇది కేవలం ప్రకటన కాదు, తెలంగాణ రాజకీయాలలో పడిన పెద్ద బండరాయి. కవిత కొత్త పార్టీ పెడతానని చెప్పడంతో తెలంగాణ రాజకీయాలలో అలజడి మొదలయ్యింది. అసంతృప్తి చెందిన వారు ప్రతిసారి పార్టీ పెట్టడం రాజకీయాలలో కొత్త కాదు. గతంలో ఇలాంటి ప్రయత్నాలు ఎన్నో జరిగాయి. కానీ ఫలితాలు మాత్రం చాలా మందికి శూన్యమే. కోపంతో వచ్చిన పార్టీలు కూలిపోయాయి. లక్ష్యంతో వచ్చిన పార్టీలే నిలబడ్డాయి. ఇప్పుడు కవిత ఎంచుకున్న టైమింగ్ చాలా సీరియస్. మరో 2.5 ఏండ్లలో ఎన్నికలున్నాయి. ఇప్పుడే పార్టీ పెట్టి ప్రజలలో దిగకపోతే రాజకీయ ప్రభావం ఉండదన్న లెక్కతోనే సంవత్సరం ప్రారంభం నెలలోనే పార్టీ పెట్టడంపైన స్పష్టమైన ప్రకటన చేశారు. యువత, బడుగులు, అణగారిన వర్గాలు, తెలంగాణ ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు, మైనార్టీలకు రాజకీయ ఆశ్రయంగా తమ పార్టీ ఉంటుందని కవిత చెబుతున్నారు. ఇది మాటల వరకేనా లేదా ఓట్లుగా మారుస్తుందా అన్నదే ప్రస్తుతం అసలు పరీక్ష. బీఆర్ఎస్తో విభేదాలు, సస్పెన్షన్, ఆ తర్వాత రాష్ట్ర పర్యటనలు ఇవన్నీ కవిత సొంత రాజకీయానికి వేసిన పునాదులే. ఆమె చాలా కాలంగా సరైన సమయం కోసం ఎదురు చూస్తూ వచ్చారు. ఇప్పుడు అసలు పోరు మొదలయ్యింది. కాంగ్రెస్ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం. బీజేపీ పట్టు పెంచుకునే ప్రయత్నంలో ఉంది. ఈ మూడింటి మధ్య కవిత కొత్త పార్టీ స్థానం సంపాదించగలుగుతుందా? కొత్త ఓటు బ్యాంకును క్రియేట్ చేయగలుగుతుందా? కవిత పార్టీ గెలుస్తుందా, ఓడుతుందా అన్నది తర్వాత సంగతి. కానీ ఒక విషయం మాత్రం ఖాయం. కవిత పార్టీ పెట్టడం బీఆర్ఎస్కు మాత్రమే ఇబ్బంది. ఎందుకంటే ప్రజల్లో కవిత ఇప్పటికీ కేసీఆర్ కుమార్తెనే. ఆమె చేసే ప్రతి విమర్శలు బీఆర్ఎస్ పార్టీకే గట్టిగా తగులుతాయి. మరి కవిత పార్టీ కొత్త చరిత్ర రాస్తుందా లేదా మరో ప్రయోగంగా మిగిలిపోతుందా? తీర్పు చెప్పేది ప్రజలే. మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Bureau report, A24 News, Hyderabad.